వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
స్టార్ హీరోలు, దర్శకులు అంటే తెలుగునాట ఎంత ఆరాధన భావం ఉంటుందో కొత్తగా చెప్పనక్కర్లేదు. ntr కాలం నుంచి mahesh babu ట్రెండ్ దాకా ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. వాళ్ళను ఒక్కసారి కలిస్తే చాలు జీవితంలో ఏదో సాధించినట్టు ఫీల్ అయ్యే వాళ్ళు కోట్లలో ఉన్నారు. అలాంటి సెలబ్రిటీల మీద చేయి చేసుకోవడం, అది కూడా పోలీసులంటే నమ్మగలమా? కానీ ఇది అక్షరాల నిజం. పంతొమ్మిది వందల తొంభై ఆగస్ట్ ఇరవై ఏడు హైదరాబాద్ సచివాలయం ఎదుట కోడి రామకృష్ణ దర్శకత్వంలో భారత్ బంద్ షూటింగ్ జరుగుతోంది. ఒక రెండు షూట్లు చేసి మిగిలింది మధ్యాహ్నం నుంచి తీసుకోమని పోలీసులు రిక్వెస్ట్ చేయటంతో సరేనన్న టీం దానికి తగ్గట్టు ఏర్పాటులో ఉంది. ఇంతలో హఠాత్తుగా అప్పటి ఏసీపీ సత్యనారాయణ రెడ్డి వచ్చి కోడి రామకృష్ణ మెడ పట్టుకుని నెట్టేశారు. తొలుత ఇదేదో సరదా అనుకున్న దర్శకుడికి కొన్ని సెకండ్లకే అదెంత సీరియస్ మ్యాటరో అర్థమైంది. కెమెరామెన్ లక్ష్మణ్ ని తోసేయడంతో పాటు హీరో రఘుని వ్యాన్ లోకి ఎక్కించారు. అడ్డం వచ్చిన యూనిట్ సభ్యులను ఇష్టం వచ్చినట్టు జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ శైషాబాద్ పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. కొంతసేపటికి మీడియాకు సమాచారం వెళ్లిపోయింది. వాళ్ళు అక్కడికి వచ్చేలోగా నిర్మాతలు D Ramanaidu, K Raghava, B V S S Prasad, Ashok Kumar తదితరులు అక్కడికి చేరుకొని సమస్యని పరిష్కరించేందుకు పూనుకున్నారు. శైషాబాద్ స్టేషన్లో మధ్యాహ్నం మూడు గంటలకు మొదలై ఈ తతంగం సాయంత్రం ఆరు గంటల దాకా కొనసాగింది. రెండు గంటల పాటు చర్చలు జరిగాయి. ఫైనల్ గా ఏసీపీతో క్షమాపణ చెప్పిస్తే చాలనే కంక్లూజన్ కి వచ్చారు. జర్నలిస్టులు, యూనిట్ సభ్యులు అందరినీ బయటికి పంపించి కేవలం కోడి రామకృష్ణ, రఘు మాత్రమే ఉండాలని చెప్పి సారీ కార్యక్రమం పూర్తి చేశారు. బయటికి వచ్చాక టీం మొత్తం ఊరేగింపుగా అశోక్ హోటల్ కి వెళ్లిపోయింది. ట్విస్ట్ ఏంటంటే ఏసీపీ సత్యనారాయణ రెడ్డి తర్వాత కలిసిన ప్రెస్ తో మాట్లాడుతూ అసలు నేను సారీయే చెప్పలేదని అనేశారు. నలభై కాలేజీల విద్యార్థుల రిజర్వేషన్స్ గురించి చేస్తున్న నిరసన అదే రోజు ఉండటం వల్లే పర్మిషన్ ఇవ్వలేదని, అయినా సరే షూటింగ్ చేసినందుకు కోడి రామకృష్ణ మీద కేసు పెట్టామని అన్నారు. ఈ గొడవ వల్ల భారత్ బంద్ నిర్మాత సుభాష్ కు లక్ష రూపాయలకు పైగానే నష్టం కలిగింది. తర్వాత సినీ ప్రముఖులు ఈ ఘటనని తీవ్రంగా ఖండించారు. కోడి రామకృష్ణ లాంటి గొప్ప దర్శకుణ్ణి ఇలా అవమానిస్తారా అంటూ తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న మర్రి చెన్నారెడ్డికి భారత్ బంద్ కాంట్రవర్సీ ఇబ్బందిగా మారింది. ఇండస్ట్రీ పెద్దలను పిలిపించి ఇలాంటివి రిపీట్ కాకుండా చూస్తానని హామీ ఇచ్చారు. మద్రాసు నుంచి హైదరాబాద్ కు పరిశ్రమ తరలి వస్తున్న టైంలో జరగడంతో డ్యామేజ్ ఎక్కువ కాకుండా చూసుకున్నారు. ఈ కాంట్రవర్సీ తర్వాత భారత్ బంద్ పలు వాయిదాలు ఎదుర్కొని ఆలస్యంగా విడుదలైంది. సెన్సార్ సమయంలో సినిమాలో ఉన్న పొలిటికల్ ఇష్యూస్ గురించి అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అయినా సరే ముంబై అపీల్ చేసిన కోడి రామకృష్ణ అందులో విజయం సాధించారు. వర్తమాన రాజకీయాలను భారత్ బంద్ లో ఆయన ఎండగట్టిన తీరు విమర్శకుల ప్రశంసలతో పాటు ప్రేక్షకుల కలెక్షన్లు అందుకొని ఘన విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు పదిహేను విడుదలైన భారత్ బంద్ సూపర్ హిట్ సాధించి కోడి బృందం పడిన కష్టానికి తగిన ఫలితం అందుకుంది.